ఇమ్రాన్ ఖాన్ అకస్మాత్తుగా భారతదేశంలో ఉన్నటువంటి యాంటీ మోడీ టీంకి శాంతి దూత అయ్యారు. గతంలో ఆగ్రాకి వెళ్ళి చర్చలు జరిపింది ముషారఫ్ కావచ్చు, ఆగ్రాకు వచ్చి చర్చలు జరిపింది ముషారఫ్ కావచ్చు, వాజ్పేయి బస్సు యాత్ర చేయడం కావచ్చు, అన్నీ జరిగాకనే నిశ్శబ్దంగా భారతదేశం చేతుల్లో ఉండేటువంటి సైనిక పోస్టుల్ని కబ్జా చేసి కార్గిల్లో ఎంటర్ అయ్యి పాకిస్తాన్ చేసినటువంటి అరాచకం, దాని నుండి మళ్ళీ మనం చేసినటువంటి ఎత్తుగడ, ఇదంతా ప్రపంచం అంతా చూసింది. ఇందులో ఒక విచిత్రమైనటువంటి ఈక్వేషన్ ఏంటంటే, అదే పాకిస్తాన్ తాజాగా సర్జికల్ స్ట్రైక్ జరిగితే ప్రపంచం అంతా తన వెనకాల ఉంటుంది అనుకుంది. ఇంటర్నేషనల్ బార్డర్ కూడా దాటేసింది కాబట్టి భారత్ తమ వెంట ఉంటుంది అనుకుంటే, పర్టికులర్లీ ఉగ్రవాద శిబిరాన్ని మాత్రమే చేస్తూ టార్గెట్ చేస్తూ నాన్ మిలిటరీ ఆపరేషన్ జరిగింది కాబట్టి ఇంకా దిక్కు లేకుండా పోయింది. అదే మాటతో చైనా కూడా మేము ఇన్వాల్వ్గా, మీరు కూడా ప్రశాంతంగా ఉండండి అని చెప్పేయడంతో పాకిస్తాన్ ఒంటరిదైపోయింది. ఇవి అయినా కూడా అభినందన అక్కడ పడటం, ఆ నేపథ్యంలో అభినందన వెనక్కి రావాల్సి రావడం, ఈ నేపథ్యంలో ప్రచారం ఏం చేశారు, ఆయన శాంతిని చూపెడుతున్నాడు, ఇక్కడేమో యుద్ధోన్మాదంతో ఉన్నారు ఓట్ల కోసమని మన దేశంలో ఉన్నటువంటి 21 రాజకీయ పార్టీల కూటమి దేశ భద్రత కంటే కూడా ఇమ్రాన్ ఖాన్కి శాంతి ప్రదాత అవార్డు ఇప్పించేందుకోసం, నోబెల్ శాంతి ప్రైజ్ ఇప్పించేందుకోసం ప్రయత్నిస్తున్నటువంటి వేళ ఒక సమాచారం, ఇది చాలా విషాదాన్ని కలిగించేటువంటి సమాచారం. భారతదేశానికి సంబంధించినటువంటి ఖైదీలు అంటే పొరపాటును దారి తప్పటి వెళ్ళినటువంటి వాళ్ళు, మన షిప్ పడవల్లో చాలామంది మత్స్యకారులు పొరపాటున వెళ్ళిపోతూ ఉంటుంటారు. ఒకప్పుడు కచ్చాదీవులు, శ్రీలంక దగ్గర ఉన్నటువంటి కచ్చాదీవులు భారతదేశంలో భాగమైతే వాటిని నెహ్రూ పాకిస్తాన్కి రాసి ఇచ్చేశాడు. శ్రీలంకకి రాసి ఇచ్చేస్తే అక్కడికి వెళ్ళినప్పుడల్లా శ్రీలంక వాళ్ళు పట్టుకుపోతూ ఉంటుంటారు. అట్లాగే ఒక్కోసారి దారి తప్పి కొంత అంతర్జాతీయ జలాల్లోకి వెళ్తే అట్లా వెళ్ళినటువంటి వాళ్ళని బోల్డంతమందిని పాకిస్తాన్ అరెస్ట్ చేసింది. అట్లాగే వాళ్ళు మన దేశంలోకి వచ్చినప్పుడు మనము అరెస్టులు చేస్తుంటాం. అయితే మనం ఉదారంగా ఉంటాం, వాళ్ళు మాత్రం దుర్మార్గంగా నాటకాలు ఆడుతుంటారు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం గత 4 ఏళ్లలో భారత ఖైదీల్ని కేవలం 14 మందిని విడుదల చేసింది పాకిస్తాన్, కేవలం 14 మందిని. అదే భారతదేశం మాత్రం 124 మంది పాకిస్తానీ ఖైదీలను విడుదల చేసింది. పాకిస్తాన్ నుంచి దారి తప్పి వచ్చినటువంటి వాళ్ళని మన దేశం వాళ్ళని దారి తప్పిన వాళ్ళ కిందనే భావించింది, 124 మందిని వదిలిపెట్టింది. అంటే ఇక్కడ ఈక్వేషన్స్ పరంగా చూస్తే మన ఒక్కొక్క భారత ఖైదీని విడుదల చేయించుకోవడానికి 9 మంది పాకిస్తానీ ఖైదీలని వదిలిపెట్టాం. ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పటిదాకా రక్షణ సిబ్బంది పొరపాటున దారి తప్పి అటు వెళ్ళింది, ఒక్కోసారి గొడవలటువంటి సందర్భంలో ఆవేశంలో అటు వెళ్ళి వాళ్ళకి దొరికిపోయినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కలిపి 83 మంది ఉన్నారు.
ఆ ఆధారాలను కూడా భారతదేశం పంపించింది, అటు వెళ్ళారనేటువంటిది. మా దగ్గరికి రాలేదు అని వాళ్ళు చెప్తారు. వాళ్ళని ఎంత హింస పెడుతున్నారో తెలియదు, వాళ్ళని ఏ జైళ్ళలో పెట్టారో తెలియదు. కావాలని మా జైల్లో వచ్చి చూసుకోండి అంటది, బయటికి చెప్పదు. ఈవెన్ వాళ్ళు వచ్చినా మనం అదే చేస్తాం. కాకపోతే మనం మాత్రం లిబరల్గా ఇచ్చేస్తుంటాం, వాళ్ళు మాత్రం మన వాళ్ళని ఇవ్వరు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం 1971లో బంగ్లాదేశ్ యుద్ధం సందర్భంలో 90,000 మంది పాక్ సైనికులు మనకు దొరికారు. ప్రపంచంలోనే ఒక యుద్ధంలో అంత పెద్ద ఎత్తున లొంగిపోయినటువంటి సైనికులు లేరు, అంత విజయం ఇంకెక్కడా లేదు. ఎందుకు అంటే భారత సైన్యపు శక్తి జరిగితే ఆ 90,000 మందిని మనం వదిలిపెట్టేశాం. అదే సందర్భంలో 54 మంది మన వాళ్ళు అక్కడ దొరికారు. వాళ్ళని ఆ రోజుల్లో ఏమయ్యారో తెలియలేదు. అసలు కూర్చుని చర్చించి మనోళ్ళు ఎవరు వెళ్ళారు, వాళ్ళోళ్ళు ఎవరున్నారన్న దాని గురించి చేయకుండా అర్జెంటుగా ఒక గొప్ప విజయం సాధించినటువంటి వ్యక్తిగా తన పేరు రికార్డులు ఎక్కడం కోసం భారతదేశ ప్రయోజనాల్ని పణంగా పెడుతూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఆక్రమించే భాగాన్ని వదిలేసి, అదే సందర్భంలో భారతదేశానికి సంబంధించినటువంటి భాగాన్ని తెచ్చుకోవడం అనేటువంటి దాన్ని పక్కన పెట్టేశాం. ఇంకొక వైపున లాహోర్ దాకా వెళ్ళిన భారత సైన్యాన్ని వెనక్కి తెచ్చేసాం. కాశ్మీర్లో వాళ్ళు ఆక్రమించుకున్నటువంటి ప్రదేశం మాత్రం వాళ్ళ చేతుల్లోనే ఉంచాం. మన దగ్గర నుండి వాళ్ళకి ఆ రోజు చిక్కుకున్నటువంటి యుద్ధ ఖైదీలు మాత్రం ఏమయ్యారనేటువంటిది తేలలేదు, మా దగ్గర లేరని పాకిస్తాన్ చెప్పింది. అంటే పాకిస్తాన్ని శాంతి ప్రదాతలుగా అభినందన్ని విడుదల చేయడం ఏదో ఇమ్రాన్ ఖాన్ ఉదారత కింద, పాకిస్తాన్ ఉదారత కింద చెప్పేటువంటి వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోవాల్సి ఉంది.